మిత్రులందరికీ స్వాగతం అండి. This is Hanumantharao. Gardening AtoZలో water Apple గురించి చాలా షార్ట్స్ తీసి చూపించాల్సి చూపించడం జరిగింది. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చూపించాను, పిందెలు వచ్చి ఇట్లా పిందెలు ఉన్నప్పుడు చూశాను, ఈ పిందెలు పెద్ద కాయలు అయిన తర్వాత కూడా చూసాను. మూడు రకాలైనటువంటి దశల్లోనూ కూడా మనం వీడియో చేసి షార్ట్స్లో చూపించడం జరిగింది. ఆ తర్వాత డీటెయిల్స్ మరి త్వరలో అని చెప్పి అన్ని మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ ఏమంటే ఇప్పుడు చెప్పబోతున్నమాట. ఈ వీడియో మొదటి నుంచి ఆఖరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. కడీము నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకురావడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ చెట్టుకున్న పెద్ద పెద్ద కాయలు చూసిన తర్వాత ఎలా అయినా సరే నేను తీసుకొచ్చి నేను పండించాలని చెప్పి నాకు ఒక కోరిక కలిగిందన్నమాట. ఎలా అయినా సరే చేయాలని చెప్పాను. అప్పుడు కడియం నుంచి తీసుకొచ్చినటువంటి మొక్క ఇది. ఇది ఆరు నెలలు సంవత్సరం లోపు మొక్క అని చెప్పన్నారు. నేను తీసుకొచ్చి కూడా సంవత్సరం సంవత్సరం లోపు అయ్యింది. అంటే దాదాపు ఇది సంవత్సరంన్నర లేకపోతే రెండు సంవత్సరాల వయసు ఉంటుంది ఈ చెట్టు. నెక్స్ట్ ఏమిటంటే దీనికి చెప్ప చెట్టు గురించి చెప్పాలంటే ఇది అందుట్లో కొన్ని ఈ రకంగానే ఉంటాయి, కొంచెం రంగు మారవు. కొన్ని మాత్రం ఈ రకంగా రంగు మారుతూ ఉంటాయి, రెడ్డిష్గా మారుతాయి. అయితే ఇది జరగటం ఎప్పుడంటే ఇప్పుడు పండిన తర్వాత ఈ రకంగా రంగు రంగు మారటం జరుగుతుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఈ రకంగా రంగు మారలేదు. నెక్స్ట్ ఈ చెట్టు గురించి చెప్పాలని చెప్పంటే, చెట్టు అని ఎందుకంటున్నానంటే దాదాపు పది అడుగులు చెట్టు పెరుగుతుంది, హైట్ పెరుగుతుంది. ఇది జీడి మామిడి చెట్టు అంటారు, తెలుసుగా, చాలామంది తెలిసి ఉంటుంది. ఈ కాయలు కూడా జీడి మామిడి కాయల్లాగానే ఉంటాయి. జీడి మామిడికాయ ఒక్కొక్కటిలాగా వస్తుంది. ఇది మాత్రం గుత్తులు గుత్తులుగా వస్తూ ఉంటాయి కాయలు. చూస్తారు కదా గుత్తులు, ఎన్ని గుత్తులు ఉన్నాయి ఇక్కడ. కలర్ కూడా అలా దాదాపు కలర్ కానీ షేప్ కానీ చూస్తే దీనిని జీడి మామిడి చెట్టు లాగానే ఉంటుంది, జీడి మామిడి కాయలాగానే ఉంటుంది. ఆకులు కూడా మా జీడి మామిడి దాన్నే పోలి ఉంటాయి. నెక్స్ట్ దీని హైట్ వస్తే సుమారు పది అడుగులు అయితే నేను చూశాను, పది పన్నెండు అడుగుల హైట్ ఉంటుంది ఇది. చుట్టుపక్కల కొమ్మలతో వ్యాపించిపోయి బుషీలాగా పెరుగుతుంది ఇది. దీనికి పెస్ట్ అయితే నాకు తెలిసినంత ఇంతవరకు ఏ రకమైన పెస్ట్ రాలేదు. పెస్ట్కు తగినటువంటి మందులు వాడాల్సిన అవసరమే లేకుండా పోయింది. మేబీ చుట్టుపక్కల మన గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలన్నీ కూడా కెమికల్స్ వాడకుండా పెంచిన మొక్కలుగా అందువల్ల ఏమో తెలియదు. ఇంతవరకు ఏ రకమైన పెస్ట్ రాలేదు, ఏ రకమైన మందులు వాడటం, పెస్ట్ స్ప్రేస్ చేయాల్సిన అవసరమే లేదు. అలా జరిగిందన్నమాట. అయితే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ కాయలు ఇలాగ గ్రీన్గానే వచ్చాయి, నాలుగైదు గుత్తులు వచ్చాయి, కానీ చాలా పెద్ద పెద్ద గుత్తులు వచ్చాయి, పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. అయితే పండటానికి ముందే చాలా వరకు రాలిపోయినాయి. ఇది సెకండ్ టైం వచ్చినప్పుడు ఇంకొంచెం గుత్తులు ఎక్కువ వచ్చాయి, సగం అయిన తర్వాత రాలిపోయినాయి. ఇది థర్డ్ టైం వచ్చినప్పుడు నేను చూపిస్తున్నమాట. ఇది మూడోసారి నా దగ్గరకు వచ్చినప్పుడు కాపు రాయటం అన్నమాట. ఇది అంటే నాకు అర్థమైంది ఎప్పుడు ఇలా కాపు వస్తూనే ఉంటుంది, కాపు తీసేగానే మళ్ళీ కాపు వస్తుందేమో అని చెప్పి అనుకుంటున్నాను. అన్నీ కూడా డీటెయిల్స్ మళ్ళీ తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే నాకు ఎప్పుడు కాపు వస్తూనే ఉంది, దీనికి బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే గార్డెన్లో, నా గార్డెన్లో, మన టెర్రస్ గార్డెన్లో ఆర్గానికంగా వేయటం వల్ల అన్నా కానీ ఎందుకన్నా కానీ బయట నేను కొన్ని వేరే చోట తిన్న మా జీడి మామిడి కంటే ఇది చాలా టేస్టీగా ఉంది. మేబీ ఈ కలర్ నేను ఎంచుకున్నాను, నాకు బాగా నచ్చి కలర్ ఇది, అందువల్ల ఇంత టేస్టీగా ఉందేమో నాకు తెలియదు, కానీ it's very very tasty. అంతకుముందు తీసుకున్నది వాటర్ యాపిల్ అంటారు, వాటర్ లాగా ఉంది. ఇది తీసుకుంటే వాటర్లో యాపిల్ కలిపినట్టుగా అంత టేస్టీ వచ్చింది. ఇదంటే నేను ఈ మొక్క గురించి తెలుసుకున్నది. నెక్స్ట్ తీసుకొచ్చినప్పుడు ఇది అంత పది పన్నెండు అడుగులు ఎత్తు పెరక్కోకుండా ఉండాలంటే మన గ్రాఫ్టెడ్ మొక్కలు పెంచుకోవడం మెరుగు. నమ్మకమైనటువంటి నర్సరీని తెచ్చుకోవడం వల్ల నమ్మకమైన మొక్కలు మన ఫుడ్స్ వస్తాయి, మనకి కాయలు వస్తాయి. అందుకని సాధ్యమైనంత వరకు ఎక్కడ మీరు తెచ్చుకున్నా కానీ నమ్మకమైనటువంటి చోటుని తెచ్చుకోవడం అనేది చాలా అవసరము. అండ్ దానికోసం నేను నర నరక అది మన రాజమండ్రి వెళ్ళి కడీం నర్సరీ నుంచి తీసుకురావడం జరిగింది. అందుట్లో సప్తగిరి నర్సరీ అని చెప్పని చాలా ఫేమస్ అయింది అప్పట్లో. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ రెండు మూడు సార్లు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి సప్తగిరి నర్సరీ నుంచి మాత్రమే తీసుకురావడం జరుగుతుంది. దీంతోపాటు ఇంకా చాలా రకాలైన పళ్ళు, జామ పళ్ళు కానీ ఇంకోటి కానీ చాలా రకాల వెరైటీలు నేను తీసుకొచ్చాను. ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పే ఉంటాను నేను. సరే, ఏమైనప్పటికీ కడేమో సప్తగిరి నుంచి నర్సరీ నుంచి తీసుకొచ్చినట్టు మొక్కలు ఇవి నాకు చాలా బాగా సూట్ అయినాయి. మన గార్డెన్లో అలంకరణలాగా ఉన్నాయి, ఆనందంగా ఉన్న చూడడానికి నాకు మాత్రం. అందుకని మేము ఒకసారి మీ అందరికీ చూపించాలని నేను ట్రై చేస్తున్నాను. మీరు ఇంతకుముందు నేను పెట్టినట్టు షార్ట్స్ చూడకపోతే చూడండి, ఈ మొక్కని ఈ కాయలు కూడా ఒకసారి చూడండి. చూసిన తర్వాత బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి, ఎవరైనా మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే please subscribe. Gardening A to Z by Maniko Manikonda Hanumantharao అనే ఒక సెకండ్ ఛానల్ ఓపెన్ చేసాం కదా, అందులో ఉంటుంది, తప్పకుండా చూడండి. సో హోప్ మీకు అందరికీ నేను సాధ్యమైనంత వరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అయితే సమ్మర్ కాబట్టి దీనికి ఫర్టిలైజర్స్, లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రం ఇవ్వడం జరిగింది ఈ మధ్యకాలంలో. అంతకుముందు వేరే రకరకాల చెక్క పిండి అవన్నీ వేసేవాడు, కానీ సమ్మర్ వచ్చిన తర్వాత దీనికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రం ఇస్తున్నాను. ఈ విషయంలో మీరు కొంచెం గమనించి ఆ పద్ధతి ప్రకారం మీరు కనుక వేసుకుని గార్డెన్ మొక్కలో గ్రాఫ్టెడ్ మొక్కను కనుక తెచ్చుకున్నట్టయితే ఇటువంటి చక్కని కాయలతో మనం కాయచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ కిందే కాకుండా పైన కూడా చూడండి ఎంత బాగున్నాయో. మీరు దగ్గరకు వచ్చినట్టయితే ఇంకా బాగా చూడండి, చాలా బాగున్నాయి. ఇదండి. ఒకవేళ ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఇటువంటి మంచి మంచి వీడియోస్లో రావటానికి ముందు మీ నుంచి మంచి మంచి కామెంట్స్ నేను ఎదురు చూ కామెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాను. మీ కామెంట్ చూసిన తర్వాత, మీ సలహాలు విన్న తర్వాత ఇంకా మంచి వీడియో తీసి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.